ఈ మధ్య ఒక తమ్ముడు మన మీద రోస్టింగ్ పేరుతో ఏదో కొన్ని వీడియోలు చేస్తున్నారని చెప్పి కొంతమంది ఔత్సాహికులు మన ఛానల్కి కొన్ని పంపించారట మన టీం మెంబర్స్కి. ఎరా తమ్ముడు ఏంటంటే అవసరం లేదన్నా ఇలా కౌంటర్ ఎందుకన్నా అన్నారు. ఏదో తమ్ముడు సరదా పడుతున్నాడు లేరా, కనీసం ఒక కౌంటర్ అయినా వేద్దాం, తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని చివరిలో ఎప్పుడైనా చూసుకుందాం లేరా అని నేనే ముందుకు వచ్చాను అనమాట. విషయం ఏంటంటే ఆ Thammudi పేరు ఊరు వివరాలు మనకు అవసరం లేదులే, కానీ ఆ తమ్ముడు కొన్ని మాటలు మాట్లాడాడు మన గురించి. ఒకసారి మీరు వినండి, నాకు చాలా నవ్వుకున్నా నిజంగా. చాలా రోజుల తర్వాత ఆ వీడియో చూసి నాకు చాలా నవ్వు వచ్చింది. ఎందుకంటే తమ్ముడు ఇలా ఉంటే అసలు ఎలా బతుకుతాడు ఈ దేశంలో అనిపించింది. ఇంత అమాయకంగా ఉంటే ఎలా బతుకుతావు తమ్ముడు చెప్పు నువ్వు, నార్త్ ఇండియా పోతే బతకగలవా అని డౌట్ వచ్చింది తమ్ముడు. ఎందుకంటే తమ్ముడు భాషల మీద అవగాహన ఉండాలి తమ్ముడు. ఇంకోటి ఏంటంటే తమ్ముడు, ఇరవై నిమిషాలు ఏమో పెట్టినట్టున్నావు కదా, ఒక నిమిషం అటు ఇటుగా, ఇరవై నిమిషాల పాటు నాకు అర్థం కాలేదు నాకు అర్థం కాలేదు అంటావే తమ్ముడు నువ్వు. ఇంకా నువ్వు కుర్రోడివి, యవనంలో ఉన్నావు, చెప్పిన దాన్ని గట్టిగా పట్టుకొని ఏదో ఒకటి చేసి అది చేసి ఇది చేసి ఏదో కౌంటర్ వదిలి ఉక్కిరి బిక్కిరి చేయాల్సింది పోయే పసలేని మాటలు, ఏదో కాలక్షేపంతో కూడిన మాటలు ఎందుకు తమ్ముడు చెప్పమ్మా చెప్పు. సరే నువ్వు నా నాకు కొన్ని నవ్వు అనిపించింది, చెప్పాలనిపించింది తమ్ముడు. ఒకసారి దాని గురించి నేను చూస్తాను, ఒకసారి మాట్లాడతాను, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి తమ్ముడు ఏమంటున్నాడు చూడండి. తమ్ముడు డిక్లరేషన్ ఇచ్చేస్తున్నాడు కొన్ని. తమ్ముడు మన వీడియోలు ఇంకా పూర్తిగా చూస్తున్నాడు పాపం, చూసుంటే ఇట్లా మాట్లాడేవాడు కాదు. ఏమన్నాడు ఒకసారి మీరు వినండి, తమ్ముడు మాటల్లో ఏమన్నాడు ఒకసారి వినండి.
ఇక్కడ హిబ్రూ భాష ఎవరు తెలియదు కాబట్టి హిబ్రూ భాషలో ఏది పడితే అది మాట్లాడేసేసి ఇదే దానికి అర్థం అని చెప్పేసి, అంటే నీకు హిబ్రూ భాష పర్ఫెక్ట్ గా వచ్చా?
పోనీ మీ దగ్గర ఏదైనా హిబ్రూ బైబిల్ ఉందా?
నాకు హిబ్రూ భాష పర్ఫెక్ట్గా వచ్చా అని. తమ్ముడు నా వీడియోలు చూడు, హిబ్రూని గ్రామర్తో సహా ఎక్స్ప్లెయిన్ చేశా. వీడియోలు ఉంటాయి చాలా ఉంటాయి. నేను హిబ్రూ కొంతమందికి నేర్పిస్తూ ఉంటా కూడా. లేదు నాకు హిబ్రూ భాష రాదు అని నిరూపిద్దాం అనుకుంటే నువ్వేమన్నా వస్తానంటే చెప్పు, కానిచ్చేద్దాం, ఓకేనా? ఆ డౌట్ వస్తాము నీకు, ఓకేనా? ఇంకో మాట ఏమంటున్నాడో చదవండి ఒకసారి.
పోనీ మీ దగ్గర ఏదైనా హిబ్రూ బైబిల్ ఉందా?
పోనీ మీ దగ్గర ఏదైనా హిబ్రూ బైబిల్ ఉందా?
చూపించన్న, చూపించు.
పోనీ మీ దగ్గర ఏదైనా హిబ్రూ బైబిల్ ఉందా? మంచి ప్రశ్న వేసావు తమ్ముడు, సూపర్ సూపర్. నువ్వు ఉందా? సరే ఉందా, ఉందో లేదో నాకైతే తెలియదు అని అంటే బాగుండేది తమ్ముడు. కానీ ఇక్కడ ఏమన్నావు చూడు,
ఇప్పుడు తెలుగు బైబిల్ ఉంది కదా, ఇది తెలుగు బైబిల్, ఇది హిబ్రూ బైబిల్, ఇది గ్రీకు బైబిల్ అని చెప్పేసి చూపించన్నా, చూపించగలుగుతావా?
చూపించగలుగుతావా? అసలు
చూపించగలుగుతావా తమ్ముడు? నీ నుంచి మరి ఇంత కామెడీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తమ్ముడు. చూపించగలుగుతావా అని ప్రశ్న వేసినప్పుడు ఏమో మైండ్లో రావాలి కదా, ఏమో పొరపాటు చూపించినా చూపిస్తాడేమో మనోడు అని కనీసం బుర్రలో ఆ మాట అయినా బిట్టైనా కట్ చేయాలి కదా తమ్ముడు. చెప్పది నీకు నువ్వే కౌంటర్ వేసేసుకుంటే ఎలాగా?
అసలు ఎన్ని రకాల లాంగ్వేజ్లలో బైబిల్ తర్జుమా అయిందో అన్ని రకాల లాంగ్వేజెస్ గురించి నువ్వు మాట్లాడుతున్నప్పుడు మరి ఆ లాంగ్వేజెస్ లో ఇవ్వబడినటువంటి బైబిల్ మొత్తం మీ ఇంట్లో ఉన్నాయా?
మా ఇంట్లో ఉన్నాయా?
నువ్వు అనువాదాల గురించి ఎక్కువ మాట్లాడుతుంటావు కదన్నా, మరి అనువాదాల గురించి మాట్లాడుతున్నావు కాబట్టి మరి ఆ బైబిల్లోని నీ దగ్గర ఉన్నాయి, మీ ఇంట్లో ఉన్నాయా మీ ఇంట్లో ఉన్నాయా అని అడుగుతాడు తమ్ముడు.
అంటే నెట్లో ఇలా కొడితే అలా వచ్చేస్తుంది కదా, అంటే
అంటే ఇప్పుడు తమ్ముడు ఉద్దేశం ఏంటంటే ఏ ఉండవు అన్న దగ్గర ఏదో నెట్ ఫ్రీగా ఉంటుంది, జియో సిమ్ మూడు వందలు ఏదో ఒకటి చేయించుకొని ఉంటాడు రీఛార్జ్డ్, శుభ్రంగా నెట్లో కొట్టగల వరకటే వచ్చేసింది కదా పుసుక్కుమని, సో అందుకని వచ్చేస్తున్నాడు, రూపాయి ఖర్చు ఉంటుంది కాబట్టి ఈ మాటలు చెప్తాడులే అనేది తమ్ముడు ఉద్దేశం అనమాట.
దానికి అర్థాలు ఇలా కొడితే అలా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఏది పడితే అది చెప్తున్నావు అంతే కదా. అంటే మీకే లేదు, మీకే తెలియదు, మీ దగ్గర ఇతర భాషలలో ఉన్నటువంటి బైబిల్స్ మీ దగ్గర లేవు అంతే కదన్నా.
చూడు చెప్పేశాడు తమ్ముడు, తమ్ముడు చెప్పేశాడు. తమ్ముడు కొద్ది గ్రౌండ్ వర్క్ చేసుకొని వీడియో చేయాల్సింది తమ్ముడు, సరేనా? ఇది తమ్ముడు నేను ఈ వీడియో ఈ ఆదివారం చేస్తున్నాను తమ్ముడు. ఈరోజు డేట్ ఏడో తారీఖు, మా టీం వాళ్ళకి ఇస్తా, దీన్ని ఎప్పుడు అప్లోడ్ చేస్తారో నాకైతే తెలియదు, ఏడో తారీఖు చేస్తున్నా. సంవత్సరం కిందట నా దగ్గర ఎన్నెన్ని రకాల భాషా బైబిళ్ళు ఉన్నాయో నేను వీడియో కూడా చేసే తమ్ముడు. దానిలో Hebrew Bible, Greek Bible, Tamil Bible, Telugu Bible, Malayalam Bible, Lambadi Bible, ఇంకేమున్నారా నాన్న, లాటిన్ వల్గేట్ బైబిల్, ఇంకేమున్నాయిరా, అన్ని రకాలు చూపించేసే తమ్ముడు. సరే నా మీద నమ్మకం లేదు కదా, నా మీద నమ్మకం లేదు కదా అంటే నువ్వు గ్రౌండ్ వర్క్ సరిగ్గా చేయలేదు నువ్వు అని చెప్పడానికి ఒక వీడియో నీకు చూపిస్తా చూడు తమ్ముడు. సంవత్సరం కిందటి వీడియో తమ్ముడు, ఇదిగో చూడు, కింద కింద పెట్టాను చూసావా, టైటిల్ పేరు భూమి బల్లపరుపుగా ఉందని బైబిల్ చెప్తుందా. మీ గురువు గారు రాధా మనోహర్ దాస్ గారు కౌంటర్ వేసాడు. దా సంవత్సరం కింద తమ్ముడు చూడండి, నేనేమి చేయడానికి ఏమీ లేదు, మళ్ళీ అన్న ఏదో మ్యాజిక్ చేసేసాడు యూట్యూబ్లో, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేసాను మాకు తమ్ముడు, ఏం చేయలే. దీనిలో క్లియర్గా ఎన్ని రకాల బైబిల్ నా దగ్గర ఉన్నాయో నేను ఎలా చూపించాను ఒకసారి చూడు తమ్ముడు, చూడు ఒకసారి చూడు, అర్థం కావాలి కదా తమరు గ్రౌండ్ వర్క్ సరిగ్గా చేయలేదని సంగతి నీకు కూడా తెలియాలి కదా తమ్ముడు, అందుకని చూపిస్తున్నాను అనమాట.
మనం ఒడియా భాషలో చూద్దాం. ఒడియా భాషలో ఏమనుంది అని అంటే బైబిల్, హిందీ బైబిల్, ఇది హిందీ బైబిల్, ఇది మరాఠా బైబిల్, మరాఠీ లాంగ్వేజ్, మహారాష్ట్ర మీకు అందరికీ. కన్నడ, మీరు ఇదిగోండి కన్నడ బైబిల్ ఇది. కర్ణాటక బైబిల్లో ఇదిగోండి నా దగ్గర చివరికి ఇదిగోండి చివరికి నా దగ్గర గొండి భాష బైబిల్తో పాటు లంబాడి భాష బైబిల్ కూడా ఉంది. ఎక్కడ మీకు అది కనపడను కూడా కనపడదు. ఇక్కడ సెప్టూజెంట్ కనపడుతుంది, మీరు సెప్టూజెంట్లోకి వెళ్ళినా ఈ పక్కన హిబ్రూ బైబిల్ ఉంటుంది, హిబ్రూ బైబిల్లోకి వెళ్ళినా ఈ పక్కన లాటిన్ ఉంటుంది, లాటిన్ వల్గేట్లోకి వెళ్ళినా ఇక్కడ డెడ్ సీ స్క్రోల్స్ బైబిల్ ఉంటుంది పక్కన, అంటే యేసుక్రీస్తు వారు పూర్వం ఉపయోగించినటువంటి బైబిల్. ఈ బైబిల్లోకి వెళ్ళినా మీకు ఎక్కడా కూడా.
చూసావు తమ్ముడు, మీ ఇంట్లో ఉందా అని అడిగావు కదా తమ్ముడు, అది నా స్టడీ రూమ్ తమ్ముడు, ఒకసారి చూసుకో, ఒకసారి నిలబెట్టుకుని ఎన్ని బైబిల్స్ ఉన్నాయి చూస్ చేసుకో. ఇంకా నీ నోటికి తిరగని అనువాదాలు కూడా నా దగ్గర ఉన్నాయి తమ్ముడు. పద్దెనిమిది వందల అరవై డెబ్బైలో రాసినటువంటి బైబిల్ స్క్రోల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి తమ్ముడు. కాబట్టి తమ్ముడు ఒకళ్ళ కౌంటర్ వేసేటప్పుడు ఏంటి, ఎలాంటోడు, అసలు ఏం చదువుకున్నాడు, మనోడు ఫీల్డ్ ఏంటి, మనోడు మైండ్ సెట్ ఏంది, కౌంటర్ తిప్పి కొడితే ఎలా తిప్పి కొట్టేస్తాడు మొత్తం తెలుసుకుని వేయాలరా తమ్ముడు, ఓకేనా? బట్ ఎనీవే ట్రై చేసావు, ట్రై చేయటం మంచిదేగా, వెరీ గుడ్. ఇక మరికొన్ని విషయాల్లోకి వెళ్ళిపోదాం తమ్ముడు. నువ్వు లేవనెత్తినటువంటి విషయాల్లో ఇంకొన్ని విషయాలు నువ్వేం లేవనెత్తావంటే కామెడీ అనిపించింది తమ్ముడు, నిజంగా కామెడీ అనిపించింది తమ్ముడు నాకైతే. చాలా రోజుల తర్వాత నాకు అసలు నవ్వుకున్నా, బాగుంది అనిపించింది, వెరీ గుడ్.
ముందు భూమి పడింది కదా తెలుగులో. వాస్తవానికి హిబ్రూలో అయితే హర్షమాయం.
ఏ మాటి కంటే హిబ్రూ భాష జోలికి వెళ్తాడండి, నాకు అర్థం కాదు.
కాదు తమ్ముడు, మాట్లాడితే హిబ్రూ భాష జోలికి పోతాడనంటే ఇప్పుడు భాగవతం చెప్పాలి తమ్ముడు. గరికపాటి గారు ఉంటారు, ఆయన మాట్లాడితే దేనిలోకి పోతాడు? సాంస్క్రిట్లోకే పోతాడు. చాగంటి గారు ఉన్నారు, ఆయన ఎన్నో రకాల పురాణాలని ఆయన వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు, ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. ఏ భాషలోకి వెళ్తారు? సంస్కృతానికి వెళ్తారు. ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే సంస్కృతంలోకి వెళ్తారు అంటే ఎట్లాగా? ఆ పుస్తకాలు రాయబడిన రచన సంస్కృతంలో కాబట్టి సంస్కృతంలోనే పోతారు. కానీ బయట సామాన్యులకు పంచిపెట్టేటప్పుడు ఏం పంచి పెడతారు తమ్ముడు నువ్వు చెప్పు? సామాన్య హిందువులకు పంచిపెట్టేటప్పుడు ఏం పంచి పెడతారు? తెలుగు అర్థం కలిగినటువంటి ఏ కదా పంచిపెట్టేది. మా అయితే పైన సంస్కృతం, కింద తెలుగు అర్థం. సంస్కృతం ఎవరికి అర్థం కాదు పక్కాగా, చాలా మందికి, ఎవరికి తొంభై ఐదు మందికి ఎవరికి అర్థం కాదు. సో కింద తెలుగు అనువాదమే చదువుకుంటాడు ఎవడైనా, ఎవడైనా కింద తెలుగు అనువాదమే చదవాలి. అలా అలాగే బైబిల్లో చాలా ఉన్నాయి, పక్కన హిబ్రూ ఉండి ఇటు పక్కన ఇంగ్లీష్ ఉంటే బైబిల్ చాలా ఉన్నాయి, ఎవడికి తగ్గట్టు ఆడు కొనుక్కుంటాడు. కాబట్టి తమ్ముడు బైబిల్ అనేది హిబ్రూలోకి వెళ్తా, నువ్వు కొరియాకి వెళ్తే బాధపడాలి తమ్ముడు. అసలు కొరియాకి బైబిల్కి ఏమైనా సంబంధం ఉందా అన్న? అసలు ఏ ప్రవక్త అయినా కొరియాలో భాషలో ప్రవచించాడన్న అని ఏమైనా అడిగితే బాగుంటుంది తమ్ముడు. అసలు లెగితే వాళ్ళు హిబ్రూలో రాశారు, ముప్పై తొమ్మిది పుస్తకాల రచన అంతా హిబ్రూలోనే ఉంది. మరి హిబ్రూలో పోకుండా చైనాలోకి కొరియాలోకి పోతే బాగోదు కదా తమ్ముడు. అందుకని హిబ్రూలోకి పోతా. న్యూ టెస్ట్మెంట్ కావాలనుకో గ్రీకులోకి పోతా, లాటిన్లోకి పోతా. నువ్వు ఇలా కాకుండా నేను జర్మనీలోకి పోయాను అనుకో బైబిల్కి, అప్పుడు నువ్వు ఏదైనా అసలు ఎవరైనా జర్మనీలో రాశారన్న బైబిల్ అని. కాబట్టి తమ్ముడు హిబ్రూలోకి పోతా. మీరు పురాణాలు సంస్కృతంలోకి పోయి వ్యాఖ్యానిస్తున్నప్పుడు నేను నా మూల భాష అయినటువంటి హిబ్రూలోకి పోయి అదే వ్యాఖ్యానిస్తా తమ్ముడు. <laughs> ఆ మాత్రం నువ్వు లాజిక్ తెలుసుకోకుండా ఎట్ట మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు అసలు?
వీళ్ళు వీడియో చూడండి, ఎవరన్నా బైబిల్ గురించి ఏదైనా డౌట్లు అడిగితే అది హిబ్రూ భాష అనువాదము, అనువాదం నుంచి అలా వచ్చింది. ఏంటి అసలు అంటే ఇప్పుడు నాకు అర్థం కాలేదన్నయ్య. ఇప్పుడు ఈ బైబిల్ పట్టుకొని మీరు మా యేసు గురించి తెలుసుకోవాలని చెప్పేసి మా ఇళ్ళ కాడికి వస్తున్నారు.
తమ్ముడు ఇంకో మాట చెప్తాను నేను. ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత పంచుతూ ఉంటారు కదా రష్యాలో. భగవద్గీత పంచుతూ ఉన్నప్పుడు ఏ భాషలో భగవద్గీత పంచుతారు? సంస్కృతంలో రాసిన భగవద్గీత ఎవరైనా పంచుతారా? ఎవడు పంచడు. ఎందుకు పంచడు? వాళ్ళకి అర్థం కాదు. మరి ఏ భాషలో పంచుతారు? రష్యన్ భాషలో ఉన్నటువంటి భగవద్గీతను పంచుతారు. లేదనుకుంటే ఇంగ్లీష్ భాషలో ఉన్న పరి భగవద్గీతను పంచుకుంటారు మీరు విదేశాల్లో పర్యటనలు చేసేటప్పుడు. ఆడికి ఆ భగవద్గీత చదివిన తర్వాత ఏదైనా డౌట్ వచ్చింది అనుకో, ఒకవేళ ఇంగ్లీష్ భగవద్గీత చదివాడు, ఓ పాయింట్ అర్థం కాలేదు, మీ బోటి వాళ్ళ దగ్గరికి వచ్చారు, లేదంటే మీ పెద్దల దగ్గరికి వచ్చారు, వచ్చినప్పుడు ఏమండి నాకు సరిగ్గా అర్థం కాలేదని ఇంగ్లీష్లో ఉన్న భగవద్గీత చూపించాడు. అప్పుడు ఏమై అప్పుడు ఏం చేస్తారు మీ గరికపాటి గారు కానీ, చాగంటి గారు కానీ, ఇస్కాన్లో ఉన్న పెద్దలు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు తమ్ముడు? మరి ఇంగ్లీష్లో చదువుకో ఇక అదే అని చెప్తారా?
అనువాదాలు చేసేటప్పుడు సమానార్థం సమీపార్థం అని రెండు ఉంటాయి తమ్ముడు. మీ గరికపాటి గారు కూడా చెప్పారు ఈ మధ్యన, సంస్కృతంలో మీ సంస్కృతంలోని పదాలకి ఏ ఇతర భాషలోని సమాన పదాలు లేవని మీ గరికపాటి గారు చెప్పారు. విను, ఏ చెప్పలేదంటే నీ వీడియో వీడియో అప్లోడ్ చేపిస్తా మళ్ళా. కాబట్టి ఏంటంటే సమానార్థాలు లేనప్పుడు సమీపార్థాలు వేస్తారు. ఆ భాష వాళ్ళకి ముందు బేసిక్స్ అర్థమైతే, ఆడికి ముందు కంటెంట్ ఎక్కితే అప్పుడు వాడు వస్తాడు. అసలు ఈ కంటెంట్ ఒరిజినల్ టంగ్ ఏంది అక్కడికి వచ్చి చూద్దామని చెప్పి వాడు వచ్చి చూసుకుంటాడు చూసుకుంటాడు కొంచెం ఎక్కువ నేర్చుకుంటాడు. లేదంటే ఆ భాషలో ఆ బైబిల్ పట్ల లేదంటే ఆ పురాణం పట్ల పండితుడి దగ్గరికి వెళ్తాడు, వాడు ఆ ఒరిజినల్ టంగ్లో ఇంకొద్దిగా విస్తృతార్థం తెలుసుకుంటాడు. కాబట్టి తమ్ముడు పంచేటప్పుడు సామాన్యుడికి ఎప్పుడు ఆడి భాషలోనే పంచుతారు, తెలుగు వాళ్ళకి తెలుగులోనే పంచాలి. నువ్వు అరబిక్ పోయో, అరబిక్లో నీకు మిత్రుడు ఉన్నాడు, వాడికి భగవద్గీత సంస్కృతి ఆడికేమర్థమైంది? నువ్వు అరబిక్లోకి ట్రాన్స్లేట్ చేయబడినటువంటి భగవద్గీత ఆడికి ఇవ్వాలి. అప్పుడు వాడు చదువుకుంటాడు, ఆడికైతే డౌట్ వచ్చింది, అప్పుడు నువ్వేం చేస్తా? అరబిక్లో నుంచి ఎక్స్ప్లెయిన్ చేయకూడదు మళ్ళా. ఒరే బ్రదరు, అది అరబిక్లో ట్రాన్స్లేషన్, వాస్తవానికి సంస్కృతం కదా, సంస్కృతంలో ఎలా ఉంటుంది, దీని అసరార్థం ఇది, దీని విస్తృతార్థం ఇది. అరబిక్లో ఏంటంటే తర్జుమాల్లో సమానార్థం లేక ఈ విధంగా తర్జుమా చేసాడు, నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తావు వాడికి, వాడు కన్విన్స్ అయితే కొనసాగుతాడు ఆ ఫెయిత్లో. తమ్ముడు మాట్లాడితే ఏదో టైం ఇంట్లో ఖాళీగా ఉన్నాం, ఏదో వీడియో పెట్టాలో పెట్టకంటారు తమ్ముడు. కాస్త మంచి గ్రౌండ్ వర్క్ చేసుకో. పాపం హిందూ సోదరులు చాలా నమ్మకం పెట్టుకొని ఉంటారు, నువ్వు ఇలాగా మరీ సిల్లి సిల్లి పాయింట్లు ఎత్తే ఎలాగా, అట్లా ఎత్తకూడదు తమ్ముడు. <laughs> తమ్ముడు ఆణిముత్యాల్లో ఇంకొక ఆణిముత్యం వినిపిస్తాను మీకు. ఆణిముత్యాలు వినండి వినండి, బాగుంటది వినండి.
ఇంకా నా యొక్క మేధస్సుకు
ఓట్సెస్ ఇమాత్ అంటారు, ఓట్సెస్ ఇమాత్ అంటారు,
వాట్సెట్ ఇమ్మా ఇందాకేమన్నాడు?
<laughs> ఓట్సెట్ ఇమాత్ అది చెప్పారండి.
ఈ పదాలన్నీ మీరు అండర్ అండర్లైన్ చేసి మీరు వెతకండి,
ఈ ఈ పదాలనంతా అండర్లైన్ చేసుకుని ఎతకాలంట. ఏ ఏమైతే తమ్ముడు అండర్లైన్ చేసుకుని ఇదేమైతే తమ్ముడు ఎతికావా?
వాటికి అర్థాలు ఎక్కడ దొరకవు.
అర్థాలు ఎక్కడ దొరకవంట తమ్ముడు. మరి ఇంత గాలి తీసే తెట్ట తమ్ముడు, నిన్ను నమ్ముకొని హిందూ సోదరులు పాపం వీడియోలు చేస్తుంటే నువ్వు అంత మోసం చేయకూడదు కదా తమ్ముడు చెప్పాడు. ఇటు ఓట్సేట్ ఈ మాత అనే పదాన్ని అండర్లైన్ చేసుకుని ఎక్కడ దొరకదా? మళ్ళీ ఏంటంటే ఆ మాట
వాట్సెట్ ఇమ్మా ఇందాకేమన్నాడు? సింథటిక్ టీటీటీ. ఇప్పుడు ఓన్సెస్ ఇమ్మాత్. ఈ పదాలన్నీ ఎక్కడ పట్టుకొస్తాడో నాకైతే మొత్తం నేను వెతికిన ఈ పదాలకు అర్థాలు ఎక్కడ లేవు. అందుకే నేను
వాడికి అర్థాలు ఎక్కడ దొరకవంట. ఏమంటే అర్థాలు ఎక్కడ దొరకవన్నాడు కదండి. చూపిద్దాం మరి, చూపిద్దాం. మా తమ్ముడు మా తమ్ముడు మామూలుడు కాదు. మా తమ్ముడు ఇవన్నీ పెట్టి ప్రజల్ని అమాయకుల్ని చేసి ఆడుతున్నాడు మా తమ్ముడు. మా తమ్ముడికి ఇప్పుడు సూ సూర్యోదయం కాదులే కానీ జ్ఞానోదయం కలిగిద్దాం ఇప్పుడు మనం, సరేనా? హలో చాట్ జీపీటీ, ఈ మధ్య మా తమ్ముడికి ఒక డౌట్ వచ్చిందంట చాట్ జీపీటీ. అదేంటంటే ఓటెట్స్ ఇమాత్ అనే పదం ఎక్కడ ఎతికినా దొరకలేదట మా వాడికి. ఆ పదం ఏ భాషకు సంబంధించిందో దాని అర్థం ఏంటో కాస్త చెప్పు మా వాళ్ళకి.
సరే, నేను అర్థం చేసుకున్నాను. ఒటెసిమాత్ అనేది రష్యన్ భాషకు సంబంధించిన పదం. దీని అర్థం తండ్రి మరియు తల్లి అని.
చూసావా తమ్ముడు, క్లియర్గా చెప్తున్నాడా? నీకు ఇప్పుడు పెట్టాను చూడు తమ్ముడు, అబద్ధం ఏం లేదు తమ్ముడు. ఓటెట్స్ ఇమాత్ అనేది రష్యన్ భాషకు సంబంధించిన పదం. దీని అర్థం తండ్రి మరియు తల్లి. కింద చూడండి, కింద ఇచ్చాను మీకు. కాబట్టి తమ్ముడు ఓటెట్స్ ఇమాత్ అని ఉంది తమ్ముడు, దొరకదా. మళ్ళీ ప్రొనౌన్సియేషన్ చేసేటప్పుడు కొద్ది ప్రొనౌన్సియేషన్స్ మారతాయి తమ్ముడు. మళ్ళీ అదేంటి అక్కడ ఓటీఎస్ఏటి అని ఉంది, ప్రొనౌన్సియేషన్ తెలుగులో ఇలానే ఉంటుంది తమ్ముడు, కానీ రాయటం మాత్రం అలానే ఉంటుంది తమ్ముడు. ఇప్పుడు తమ్ముడు ఎలా ఉంటాడంటే, తమ్ముడు దృష్టిలో తప్పేందంటే, ఇప్పుడు సైలెంట్ లెటర్స్ ఉంటాయండి ఇంగ్లీష్లో, అన్నోన్ అంది అన్నోన్ అని ఉందనుకోండి, యుఎన్ కేఎన్ఓ డబ్ల్యూఎన్, ఆ మధ్యలో కే పలకూడదంటే అట్టట్టు కుదిరితే కే పలకూడదు, పలకాలి కాబట్టి ఆ భాష తప్పు అంటాడు మళ్ళీ మా తమ్ముడు. కాబట్టి ఓటీసీ మాత్రమే పదం అంటే ఎక్కడ దొరకదట. ఏమంటే మీకు ఏం చేయమంటారు చెప్తాము, నీకు చాట్ జీపీటీ కూడా ఎతికాం కదా తమ్ముడు. కాకపోతే నీకు ఓ పని చేయి తమ్ముడు, ఓ పని చేయి తమ్ముడు, నాకు ఒక ఐడియా వచ్చింది తమ్ముడు. ఆ పది ఏంటంటే నీకు స్పెల్లింగ్ చెప్తా, స్పెల్లింగ్ చెప్తా పర్ప్లెక్సిటీలో నీకు ఎక్కడైనా సరే ఎతుకు తమ్ముడు. లేదని చెప్పావు తమ్ముడు నా ఛానల్ తీసేస్తా తమ్ముడు. పో, ఇది కూడా స్పెల్లింగ్ చెప్తున్నా, ఓటీఈటిఎస్ ఐఎంఏటి కొట్టు, మళ్ళీ ఓటీఈటిఎస్ పక్కన స్పేస్ కొట్టు, మళ్ళీ స్పేస్ కొట్టు, మళ్ళీ దొరకలేదు అన్నమాట. O T E T S space I space M A T అని కొట్టు, ఓటెట్స్ ఇమాత్ కొట్టు, ఏమన్నా వస్తుందో చూడు. అక్కడ రాకపోతే మాత్రం నీ ఇష్టం తమ్ముడు, పో. ఇక ఇక నేనేం చేయలేను అన్నమాట. ఇక ఫోన్ అయినా రిపేర్కి, లేదంటే కాస్త పరిశోధన అయినా పెంచాలి ఇక నీ చట్ట అయితే నువ్వు, సరేనా? Okay, very good.
రష్యన్లోకి అనువాదం చేయాలనుకున్నారు. ఇప్పుడు ఇక్కడ తల్లి తండ్రి ముందు వచ్చింది కాబట్టి రష్యన్లో కూడా తల్లి తండ్రి ముందు పెడితే కుదరదు.
ఇప్పుడు మళ్ళీ రష్యా లాంగ్వేజ్ దగ్గరికి వెళ్ళింది.
అక్కడ తండ్రి ముందు ఉపయోగిస్తారు, తల్లి
ఇప్పుడు మళ్ళీ రష్యన్ లాంగ్వేజ్ దగ్గరికి వెళ్ళామంటే మరి మీరు భగవద్గీత పంచడానికి మీరు రష్యాకి వెళ్ళంగా లేనిది, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవడానికి నేను రష్యా గురించి అయితే తప్పేముంది తమ్ముడు చెప్పండి. భగవద్గీత పంచడానికి ఏమో ఇస్కాన్ వాళ్ళు రష్యాకి వెళ్తున్నారు, ఏ నేను ఉదాహరణ కూడా రష్యాలో నుంచి తీసుకోకూడదు అంటావా? ఆలోచించప్పుడు ఒకసారి.
అక్కడ తండ్రి ముందు ఉపయోగిస్తారు, తల్లిని తర్వాత ఉపయోగించే సంస్కృతి.
ఎవరు చెప్పారు అక్కడ?
ఎవరు చెప్పారు అక్కడ? అది కూడా నేనే అట్ట చెప్తా తమ్ముడు, నువ్వు కొట్టు కొట్టు తమ్ముడు, ఉపయోగించు. ఆ ఫోన్ ఎప్పుడైనా ఉపయోగించావా చెప్పు? ఆ ఫోన్ ఎప్పుడైనా కరెక్ట్గా ఉపయోగించావా నువ్వు? ఎప్పుడైనా ఆ ఫోన్ని ఉపయోగించు. ఎన్నో ఏ యాప్స్ వచ్చినాయి ఉపయోగించు, గూగుల్ ఉపయోగించు, చాట్ జీపీటీ ఉపయోగించు, డీప్సీ ఉపయోగించు, పర్ప్లెక్సిటీ ఉపయోగించు, చాలా ఉన్నాయి తమ్ముడు. నువ్వు మాట్లాడితే వచ్చేస్తున్నా ఈ మధ్యన డెవలప్ అయిపోయింది అంత టెక్నాలజీ, ఉపయోగించు నువ్వు చూడు. రష్యాలో రష్యన్ భాషలో తండ్రి మరియు తల్లి అనేటువంటి పదకూర్పు అనేది అఫీషియల్గా కరెక్టా కాదా అని అడుగు. ఆ పద్ధతి ఉందో లేదో అడుగు. అక్కడ నువ్వు ఏమి అడగకుండా వీడియో వినేసి మీదకు వచ్చేసేసి వీడియో చేసి వదిలిపడేస్తావు, జనాల మీద వృత్తి పడేస్తావు అని అనుకుంటే తమ్ముడు ఎతకాలి కదా.
ఎవరు చెప్పారు అక్కడ? మాతృదేవోభవ, పితృదేవోభవ, తల్లి తండ్రి గురువు దైవం. ఇది ఏ భాషలోకి మార్చిన ప్రపంచంలో ఫస్ట్ తల్లే ఉంటుంది.
ఏ భాషలో మార్చిన ప్రపంచంలో తల్లే ఉంటుందట. పుతిన్ వచ్చాడు ఈ మధ్య, పుతిన్ వెళ్ళాడు ఒకసారి ఢిల్లీ టూర్కి, పుతిన్ వచ్చాడట. ఇక ఇండియాలోనే ఉంటున్నాడు. మరి ఒకసారి వెళ్ళాడు పుతిన్ మామని, పుతిన్ మామ పుతిన్ మామ ఏ భాషలోకి వెళ్ళినా ఒకటేనాడు కదా అని అడుగు. మరి ఒకసారి ఏమంటాడు మన పుతిన్ మామ. కాబట్టి తమ్ముడు భాషల గురించి తెలియకపోతే తమ్ముడు నువ్వు నాకు తెలిసి బీటెక్ చేసి ఉంటావు అంతేనా? నా అంచనా కరెక్ట్ అయినా అనుకుంటున్నా నీవైతే. మరి కాదంటే చెప్పు. మరి బీటెక్ చేసి ఉంటావు, మరి దాంట్లో సబ్జెక్ట్స్ ఉన్నాయో అయిపోయినాయో కూడా నాకు తెలియదు తమ్ముడు. ఈ కాదు తమ్ముడు, నువ్వు అనువాదం, నువ్వు ఉన్న ఫీల్డ్ ఏంటి? అనువాద సమస్యల గురించి మాట్లాడేటప్పుడు బీటెక్లు, పాలిటెక్నిక్లు, ఇంటర్మీడియట్లో చదివితే అర్థం కాదు తమ్ముడు. ఆర్ట్స్ అని ఉంటుంది, ఆర్ట్స్ ఆర్ట్స్ చదవాలన్నమాట. ఆర్ట్స్లో లింగ్విస్టిక్స్ అండ్ ట్రాన్స్లేషన్స్ అని కోర్సెస్ ఉంటాయి. అన్నీ చదువు చదవాలి. చదవకుండా వచ్చేస్తే అట్టగానా రావాలి, చదవాలి కదా. నేను చదివేటప్పుడు అయితే థర్డ్ సెమ్లోనే వచ్చేది తమ్ముడు, నాకు గుర్తు, అంటే కరెక్ట్ గుర్తులేదు కానీ థర్డ్ సెమ్లోనే వచ్చినట్టు నాకు గుర్తు. అనువాద సమస్యల గురించి చర్చిస్తారు దానిలో. ఒక భాషలో నుంచి ఒక భాషలోకి అనువాదం చేసేటప్పుడు ఎలాగా చదవాలి తమ్ముడు, చదువు నేర్చుకోవాలి. నేనేమో ఇంట్లో కూర్చొని పిల్లి బిత్తిరి పనులు చేసుకుంటూ రాలేదు. ఇంకో విషయం చెప్తున్నా తమ్ముడు, మన కానుకలు, దశం భాగాలు, డబ్బులు గిబ్బులు మన దగ్గర ఏం జాంతానే తమ్ముడు, మన పనులు మనకున్నాయి. నేను ప్యాషన్తో చేస్తున్నాను అంతే క్రిస్టియానిటీ, ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే తమ్ముడు, మనకు ఆర్కియాలజీ ఉంది. నేను చదువుకున్న చదువుల్లో నేను హిస్టరీలో డిగ్రీ చేశాను. డిగ్రీ మీన్స్ పీజీ, అంటే డిగ్రీ అనుకున్నాను, degree means I mean P G. ఆర్కియాలజీలో PG ఉంది మనకి, హిస్టరీలో ఉంది, ఎంఏ క్రిస్టియన్ స్టడీస్లో ఉంది, లింగ్విస్టిక్స్ అండ్ ట్రాన్స్లేషన్స్లో ఉన్నాయి. తమ్ముడు మనం ఆర్ట్స్ అన్ని చదివి వచ్చాం తమ్ముడు ఇక్కడికి. నువ్వు ఏమీ చదవకుండా బీటెక్ చదివి చేసే పుసుక్కుని వచ్చేస్తానంటే ఈ ఫీల్డ్లో కుదరదు తమ్ముడు, ఈ ఫీల్డ్లో కుదరదు. అర్థమైందా? నువ్వు ఒకవేళ ఈసీలో ట్రిపుల్ఈనో ఏదో ఒకటి చదువుంటే అక్కడ కుదిరిద్దేమో, ఇక్కడ కుదరదు. ఇక్కడ చదవాలంటే ఆర్ట్స్ చదవాలి. ఇక్కడ ఆర్ట్స్ చదవకుండా వచ్చేస్తే అర్థం నువ్వు తెలియకుండా ఇదంతా నాకు అనవసరం, తప్పు తప్పే అంటే ఇక రెండు సంవత్సరాలు ఎంఏ కోర్సులు నాలుగు సెమ్ములు రాసింది ఎందుకు? వాళ్ళు ఎందుకు ప్రవేశపెట్టారు ఇవన్నీ? తినదు అనక అరక్క
మార్చేసరికి తండ్రి ముందు వస్తాడు. ఇది ఎక్కడ ఉండవు అనమాట.
ఇవన్నీ ఎక్కడ ఉండవు అంటే తమ్ముడు ఫిక్స్ అయిపోతాడు. ఇక కనీసం గూగుల్ తల్లిని అడగడు. ఓ గూగుల్ తల్లి, నువ్వు ఉన్నావు కదా, నువ్వు బతికే ఉన్నావు కదా, ఇంకా సాగిపోలేదు కదా నువ్వు, ఇట్టా ఏమైనా ఉండిద్దా ఈ రకమైన పద్ధతి అంటూ ఏదైనా ఉందా? తండ్రి ముందు పెట్టి తల్లి అడగడు. ఇక తమ్ముడు, ఇక తమ్ముడే ఎన్సైక్లోపీడియాలో ఫీల్ అయిపోతున్నాడు మరి ఇక్కడ.
చెప్పేదంతా కూడా ఎక్కడ ఏమి ఉండదు. వీళ్ళంతా
ఇంకోటి తమ్ముడు, మళ్ళీ గూగుల్లో ఫ్యాక్ట్ చెక్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు మళ్ళా నువ్వు ఇట్లా అన్నానని చెప్పి మళ్ళీ గూగుల్ ఎతికేసి ఏదో దిక్కుమాల వెబ్సైట్ తీసుకొచ్చి నాకు చూపి బాగా మళ్ళీ దానిలో మళ్ళీ ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి గూగుల్లో. ఆ వెబ్సైట్ యొక్క అథెంటిసిటీ ఏంటో చూడాలా, ఆ దానిలో లింగ్విస్టిక్ సైంటిస్టులు ఎవరైనా ఉన్నారేమో చూడాలా, శాస్త్ర పండితుల యొక్క అభిప్రాయాలు సేకరించాలా, ఇవన్నీ చేయాలి తమ్ముడు. గ్రౌండ్ వర్క్లు, గ్రౌండ్ వర్క్ అంటే ఇదే. మతాల మధ్య గొడవలు పెడతామంటే ఈజీ కాదు పరిశోధన చేయటం అంటే.
అప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పేస్తా ఉంటారు.
ఏదో ఒకటి చెప్తే నన్ను బతకనిస్తారా తమ్ముడు? నువ్వు చెప్తాము ఏదో ఒకటి చెప్పేస్తా ఉంటారు, ఏదో ఒకటి చెప్పితే నన్ను బతకనిస్తారా? యూట్యూబ్లో నన్ను ఊరకనే వదులుతారా? ఆడుకోరు.
ఇమ్మా. ఇందాకేమన్నాడు? సింథటిక్ టిక్ టిక్ టిక్, ఇప్పుడు ఓన్సెస్ ఇమ్మా.
కాదు తమ్ముడు, సింథటిక్ ఫైబరు కార్బోహైడ్రేట్స్ కాదు తమ్ముడు, ఇంకా టిక్ టాక్ అనలేదు ఇంకా నయం. సింథటిక్ కాదు, సింటాక్టిక్, సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్. ఒకవేళ తమ్ముడు నీ చెప్పింది హెర్మెన్యూటిక్స్లో లేకపోతే ఒకసారి ఎతుకు తమ్ముడు, నువ్వు ఎతుకు. అసలు నువ్వు గూగుల్ తల్లిని అస్సలు వాడట్లేదు తమ్ముడు. నువ్వు అసలు ఈ బుర్రని ఆ గూగుల్ తల్లిని వాడేటం నువ్వు మానేసావు, నాకు తెలిసి నువ్వు ఎప్పుడూ మానేసావు. ఎందుకంటే దీనికి నాకెట్ట తెలుసు నువ్వు మానేసావు అంటే, నేను ఏది చెప్పినా నాకు అర్థం కాలేదంటావు, అది లేదంటావు. మరి అదే గూగుల్ నా దగ్గర ఉంది, అదే చాట్ జీపీటీ నా దగ్గర ఉంది, నీ దగ్గరే ఉంది, నా దగ్గర ఏదో నేను కొడితేనేమో నాకు శుభ్రంగా చెప్తుంది అవన్నీ. అంటే నువ్వు సరిగ్గా వాడట్లేదు తమ్ముడు, నువ్వు వాడాలి తమ్ముడు, నువ్వు వాడాలి.
ఈ పదాలన్నీ ఎక్కడ పట్టుకొస్తాడో నాకైతే
ఎక్కడ పట్టుకొస్తారో నాకైతే తెలియదు అంటే తమ్ముడు నువ్వు చదవలేదు కాబట్టి నీకు తెలియదు తమ్ముడు. చెప్పాను కదా లింగ్విస్టిక్స్ అండ్ ట్రాన్స్లేషన్స్ అని ఎంఏలో ఉంటుంది. ఎంఏ థర్డ్ సెమ్ మొత్తానికి ఫోర్త్ సెమ్లోనూ కవర్ చేస్తారు ఇవన్నీ. అక్కడ చదువుతాము, నీకు వస్తాయి, నీకు ఇవన్నీ వస్తాయి. నువ్వు చదవలేదు కాబట్టి పాపం లేదనమాకు నువ్వు.
మొత్తం నేను వెతికిన ఈ పదాలకు అర్థాలు ఎక్కడ.
వామ్మో మొత్తం వెతికేసినాడట. ఏంటి సింత సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ కూడా ఎతికేసావు తమ్ముడు నువ్వు. ఎతికినా కానీ అక్కడ దొరకలేదు తమ్ముడు. తమ్ముడు నీ ఫోన్ ఎవరు హ్యాక్ చేశారు తమ్ముడు, పక్కా చెప్తున్నా. లేదంటే అసలు సామాన్యంగా అయితే ఒక్క ఒక దెబ్బకు దొరికేస్తా తమ్ముడు. సరే తమ్ముడు నువ్వు అన్నావు కాబట్టి చెప్తున్నా తమ్ముడు. ఇప్పుడు మళ్ళీ నీ చాట్ జీపీటీకి వెళ్ళి నిన్ను ఆడియో పెడుతున్నా తమ్ముడు, ఎందుకంటే మా జనాలు మళ్ళీ వినాలి. మళ్ళీ నేను టైపులు చేస్తుంటే ఏదో చేసేసాడు ఈ మధ్యన అనుకుంటారు. మళ్ళీ మళ్ళీ ఆడియోనే చెప్తున్నా తమ్ముడు. గూగుల్ తల్లో లేదంటే చాట్ జీపీటీ తల్లి, కొత్త తల్లి వచ్చింది మనకి, ఆ తల్లి ఏం చెప్తుంది ఏందాం. ఓ చాట్ జీపీటీ నీతో మళ్ళీ పని పడిందిలే కానీ మాకు మా తమ్ముడు తమ్ముడు ఈ మధ్య నేను చెప్పిన పదం ఎంత ఎతికినా దొరకలేదు అన్నాడు. నువ్వు మరి నిన్ను ఎతికాడో ఎతకలేదో నాకు తెలియదు, ఒకసారి నిన్ను ఎతికాడో లేదు నువ్వు కన్ఫర్మ్ చేసుకున్నావు చెప్పు. సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటే ఏంటి సింపుల్గా నాకు చెప్పు. సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటే ఏంటి? అనువాదాలు చేసేటప్పుడు దీన్ని ఎలా ఉపయోగిస్తారు? అసలు ఇది నిజంగా ఉందా లేదా నాకు ఒకసారి చెప్పు జీపీటీ నువ్వు.
సరే, అర్థమైంది. సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అనేది భాష శాస్త్రంలో ఉపయోగించే ఒక సాంకేతికం. ఇది వాక్య నిర్మాణంలో పదాల క్రమాన్ని మార్చడం లేదా పునఃసంఘటించడం అని చెప్పవచ్చు. అనువాదాల సమయంలో ఒక భాష నుండి మరొక భాషకు అనువాదం చేయే సమయంలో పదాల క్రమాన్ని మార్చడం చాలా సహజం. ఉదాహరణకు ఇంగ్లీష్ వాక్యాల క్రమం మరి ఇతర భాషల వాక్యాల క్రమం భిన్నంగా ఉండొచ్చు. అలాంటప్పుడు ఆ క్రమాన్ని అనుగుణంగా మార్చడం జరుగుతుంది. అందుకే ఇది నిజంగా ఉన్నది మరియు అనువాద ప్రక్రియలో చాలా ఉపయోగకరమైనది. ఆ, ఇక్కడ ఇది అంతే సింపుల్ గా సాధారణంగా ఉపయోగించే ఒక భావం.
మరి మా తమ్ముడు ఎతికితే నువ్వేంది ఆడ చూపించలేదంట మరి మొన్న.
అయ్యో, అలా ఉంటే నేను చాలా వెతికినప్పటికీ కూడా ఏదైనా నిర్దిష్ట పదాన్ని కనుగొనలేకపోయాను. ఆ, కొంచెం అర్థం కాదనిపించొచ్చు, కానీ మీ తమ్ముడు చెప్పిన పదం ఏదైనా ప్రత్యేక
దాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసేసే తమ్ముడు.
కాబట్టి తమ్ముడు జాగ్రత్తరా, పబ్లిక్ లైఫ్లోకి వస్తున్నారు మీరు, మాట జాగ్రత్తగా అనండి, లేదంటే నవ్వులు పాలవుతారు తమ్ముడు.
లేవు. అందుకే నేను వీడియో ముందుకు వచ్చి చేస్తున్నా.
భూమి ఆకాశం ముందు వేసారు. దీన్ని సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు దీన్ని. వాస్తవానికి ఆకాశమే ముందు వచ్చింది, భూమి తర్వాతే వచ్చింది.
తప్పు మరి. వాస్తవానికి
ఇక అంతే. మాకు ఈ అనువాద శాస్త్రాలు, హెర్మెన్యూటిక్స్లు, ఈ భాషా జ్ఞానం, భాషా పద్ధతులు, మెటఫోర్స్ ఏమొద్దు మాకు, తప్ప ఇక అంతే. మా తమ్ముడు అదే మధ్య తమ్ముడు మేము చూపించాడు నాకు, దానిలో బ్రహ్మ ఏ ఎయిర్పోర్ట్కి ఎడుకో పోతారు వీళ్ళు, రవితేజలో వీళ్ళ గ్యాంగ్ అంతా ఎయిర్పోర్ట్ ఎక్కడికో పోతారు. పోయినప్పుడు ఆడు చెప్తాడు మా దగ్గరికి ఏమి రాలేదు సంథింగ్ ఏదో చెప్తాడు. ఆడు చెప్పినప్పుడు ఈ బ్రహ్మానందం లేస్తాడు, బ్రహ్మానందం లేదంటాడు, ఏ అని మాకు అవసరం లేదండి, మా మాకు ఇచ్చేసేయండి మా టికెట్లు మాకు అంటాడు. అట్లాగా మాకు ఎన్ని అవసరం లేదు, ఇక మా టికెట్లు మాకు ఇచ్చేయాలి అంతే అన్నట్టుగా. ఇక అనువాదాలు, ఆ శాస్త్రాలు, వాటిలో ఉన్న మెలకువలు ఏమొద్దు తప్పి అంతే మా తమ్ముడు దృష్టికి. తమ్ముడు ఏంటి తమ్ముడు,
ఆకాశం ముందు వచ్చింది, భూమి తర్వాత వచ్చింది. సరే, మొత్తానికి కాస్త చదువుకున్న వాడివి కాబట్టి ఇంతవరకు ఒప్పుకున్నాం. కొంచెం
తమ్ముడు చదువుకున్నోని కాబట్టి ఒప్పుకోవటం కాదు, నీ అంతటి నువ్వు పరిశీలన చేయి, కొట్టు, సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ ఉందా లేదా కొట్టు, లేకపోతే లేదని నాకు ఆధారం చూపించు. ఇందాక చెప్పాను కదా, ఓట్ సైట్ ఈ మాత ఉందో లేదో కొట్టు, పతేరాకి మితేరా ఉందో లేదో కొట్టు, నువ్వు కొట్టు అసలు కొట్టకుండా నువ్వు ఎక్కడికి వచ్చేస్తే అట్ట తమ్ముడు నువ్వు.
గ్రేట్. మరి ముందు వాస్తవానికి ఆకాశం ముందు వచ్చింది, తర్వాత భూమి వచ్చింది అంటే మరి భూమి బైబిల్లో ఎందుకు ఇలా వచ్చింది? తప్పు కదా మరి, ఒప్పుకోవాలి
ఇక అంతే, ఇక తప్పు కదా ఒప్పుకోవాలి కదా తమ్ముడు. నేను చెప్పింది అదేరా తమ్ముడు, ఇప్పటిదాకా మెరిసిం రా నాయన, అది ఏ నుంచి జెడ్ వరకు వెళ్ళే ఒక ప్రాసెస్, అది మెరిసిం. అది మెరిసిం ఇట్టించి అటు పెట్టినా అట్టించి అటు పెట్టినా మెరిసింకేం కాదు. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదండి, గుండు సూది నుంచి గడ్డపార వరకు అన్నాం, గడ్డపార నుంచి గుండు సూది వరకు అన్నా, గుండు సూది నుంచి గడ్డపార వరకు అన్నా మీనింగ్ ఏంటి? ఏ టు జెడ్ మొత్తం ఉన్నాయని కదా. నువ్వు కాదు, నీకు అసలు నీకు అసలు విషయం అర్థం కావట్లేదు తమ్ముడు, అసలు నీకు విషయమే అర్థం కావట్లే. ప్రజలందరికీ అర్థమవుతుంది, నీకు ఒక్కడికి తప్ప అందరికి అర్థమవుతుంది తమ్ముడు విషయం, నీకు ఒక్కడికి అర్థం కాదు ఈ ప్రపంచంలో. ఏరా తమ్ముడు, ఈ ఆణిముత్యాలు ఏమైనా ఉన్నాయా?
అంత సోదన ఏం లేదు.
సరేరా, వాస్తవానికైతే అసలు నీకు కౌంటర్ అనవసరం అనిపించింది తమ్ముడు, నాకు అవసరం లేదన్నా అని కూడా అన్నారు. కాకపోతే ఏంటంటే తమ్ముడు సరదా పడుతున్నాడు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కౌంటర్ లేకపోతే వాళ్ళకాళ్ళే జ్ఞానం అనుకుంటారు తమ్ముడు. అందుకని తమ్ముడు నేను నీకు ఇచ్చే సజెషన్ ఒకటి తమ్ముడు, మళ్ళా చెప్తున్నా, నువ్వు లింగ్విస్టిక్స్ అండ్ ట్రాన్స్లేషన్స్ అనే కోర్స్ ఖచ్చితంగా నువ్వు చేయాలి తమ్ముడు, ఎంఏలో చేసి తీరాల్సిందే. కాలేజీ పేరు కూడా చెప్తాను. I think Madras యూనివర్సిటీలోను అన్నామలైలోను కొన్ని కొన్ని యూనివర్సిటీలో ఉన్నట్టు నాకు గుర్తు. కూడా చదవాలి తమ్ముడు, ఖచ్చితంగా నువ్వు చదవాలి. చదవకపోతే నీకు బుర్ర ఇలానే పాడైపోయి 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 అటు హిందువుల్ని ఇటు క్రైస్తవుని ఇద్దరిని కన్ఫ్యూజ్ చేసి నువ్వు కన్ఫ్యూజ్ అయిపోతావు చివరికి. కాబట్టి తమ్ముడు నువ్వు ఖచ్చితంగా ఈ ఇవన్నీ నువ్వు చదువు, ఈ కోర్సెస్ అన్ని నువ్వు చదవాలి. అదేంది మళ్ళీ మేము ప్రవేశపెట్టిన కోర్సులు కాదు తమ్ముడు, అవి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వమే ప్రవేశపెట్టినటువంటి కోర్సులు. కాబట్టి తమ్ముడు ఇంకా ఏదో చేస్తున్నామట కదా మా వాళ్ళు చెప్తున్నారు, సరే చెయ్యి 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 తమ్ముడు. మళ్ళీ చెప్తున్నా తమ్ముడు, నాకేం ఫరక్ పడదు తమ్ముడు, నాకేం ఫరక్ పడదు. ఇప్పుడు కూడా నేను ఇంట్లో లేను, వాస్తవానికి ట్రావెలింగ్లో ఉన్నా. ఏదో గంట గంట టైం కుదిరింది నాకు, మళ్ళీ సాయంత్రం నాకు ఉండాల్సిన వర్క్స్ నాకు ఉన్నాయి. కానీ ఈ గంటలో ఏదో కాసేపు ఎందుకు టైం వేస్ట్ చేయటం, తమ్ముడికి ఒక చిన్న లవ్లీ కౌంటర్ ఒకటి వేద్దామని వేసాను తమ్ముడు. కాబట్టి తమ్ముడు నువ్వు ఏదో కౌంటర్ల పేరుతో ఏదో పెట్టుకుంటా పోతున్నాడు, పో పో, మూడు కాకపోతే ముప్పై పెట్టుకో, ముప్పై కాకపోతే మూడు వందలు పెట్టుకో, మొత్తం అయిపోయిన తర్వాత ఒక పని చేయి, నాకు ఒక శ్రమ తగ్గియాలి. ఆ శ్రమ ఏంటంటే, అన్నా నీ మీద చేసిన ఈ కౌంటర్ల పరంపర ఇదిగో ఈ వీడియోతో అయిపోయింది అని చెప్పి ఫైనల్గా ఏదో ఒక వీడియోతో ఏం చేస్తావు కదా, ఆ వీడియో మీద ఒక తమ్ముడు పెట్టు, అన్నా ఇది నీకు చివరి కౌంటర్ అది పెట్టు. అది పెట్టిన తర్వాత నీ ఆణిముత్యాలన్నీ మా టీం వాళ్ళకి ఎతుకుతారు. ఎతికి దానిలో ఏమైనా ఒక పదో పరకో ఆణిముత్యాలు ఏమైనా దొరికితే ఆ ఆణిముత్యాలు బయటికి తీసుకొని అన్నిటికి కలిపి ఒక రోజు లేట్ అయినా కానీ నాకు టైం చూసుకొని అయినా నీకు మళ్ళీ పెడతా తమ్ముడు నేను. కాబట్టి తమ్ముడు ఆల్ the best తమ్ముడు, జాగ్రత్త, ఓకేనా? మర్చిపోయా తమ్ముడు ఒక మాట, ఎక్స్ హిందూ అని ఒక ఛానల్ వాళ్ళు మనకి తెలియదు తమ్ముడు, నిజంగా చెప్తున్నా. ఈ ఛానల్ వాళ్ళు ఎవరో మొత్తానికి ఒక కౌంటర్ వేశారు తమ్ముడు, కౌంటర్ టు you అని ఒక కౌంటర్ వేశారు తమ్ముడు తమరికి. మరోసారి దాని సంగతి కూడా చూడు తమ్ముడు, మా వాళ్ళకి ఏదో కొన్ని డౌట్లు ఉన్నాయట, చాలా పెద్ద పెద్ద డౌట్లు అడిగినట్టున్నారు తమ్ముళ్ళు చూస్తుంటేను. మరి ఒకసారి మా ఎక్స్ హిందూ బ్రదర్తో ఒకసారి సంప్రదించి ఆయనకి ఏమన్నా కౌంటర్లు వేయాలనుకుంటే మరి వేసి ఆయన ఏం చెప్తాడో అది కూడా విని మీ ఇద్దరు కొలిక్కి వచ్చిన తర్వాత మన దగ్గరికి రా తమ్ముడు, ఓకేనా? ఎందుకంటే ఛానల్ పేర్లు కూడా ఒకేలా ఉన్నాయి, ఎందుకని నీదేమో ఎక్స్ క్రిస్టియన్ అని ఉంది, ఆయనదేమో ఎక్స్ హిందూ అని ఉంది కదా, మీకు మీకు బాగా సెట్ అయ్యింది తమ్ముడు. కాబట్టి ముందు ఒకసారి మా బ్రదర్కి ఏదో మా బ్రదర్ని ఒకసారి మరి ఒకసారి విని దానికి ఏదైనా స్పందించి తర్వాత మన దగ్గరికి రా తమ్ముడు, ఓకేనా? ఇంకో మాట, నువ్వు ఎక్స్ హిందూకి స్పందించలేదనుకో తమ్ముడు, వాళ్ళకంత వాళ్ళ సబ్స్క్రైబర్లు ఎంత వాళ్ళంతా వాళ్ళు చాలా తిన్నోళ్ళు కదా, మనం ఎందుకు స్పందించడం నువ్వు అనుకున్నావు తమ్ముడు, నీ పట్ల కూడా నేను అలానే అనుకుంటున్నాను అనుకో, ఓకేనా తమ్ముడు? ఎక్స్ హిందూకు నువ్వు కనుక స్పందించలేదనుకో, ఆ బ్రదర్తో నువ్వు మాట్లాడి ఒక కొలిక్కి తెచ్చుకోలేదనుకో, ఏదో ఒకటి చేసుకొని, నేను కూడా ఏమనుకుంటానంటే ఈ తమ్ముడితో మనకి ఎందుకు లేరా, ఈ తమ్ముడు ఏదో చిన్న ఛానల్లో ఏదో చెప్పుకుంటా పోతున్నాడు, మనకి ఎందుకులే కౌంటర్ వేయటం, నేను కూడా అట్లానే అనుకోవాల్సి వస్తుంది తమ్ముడు. కాబట్టి ముందు మా ఎక్స్ హిందూతో కొలిక్కి.